భజనలోని మర్మంబు తెలిసి నడవరా.
భజన భక్తితో చేస్తే జన్మ నశి
భజన భక్తితో చేస్తే జన్మ నశించునురా.
జన్మ నశించిన వారు జన్మ నీకు రాదురా.
జన్మ నశించిన వారు జన్మ నీకు రాదురా.
భజన చేయరా భజన చేయరా.
భజన చేయరా నరుడ భజన చేయరా.
భజన చేసి ప్రహ్లాదుడు కైవల్యమునొందెరా.
భజన చేసి ప్రహ్లాదుడు కైవల్యము పొందెరా.
భజన చేసి నారదుడు చిరంజీవి ఆయరా.
భజన చేసి నారదుడు చిరంజీవి ఆయరా.
భజన చేసి ద్రౌపది పరమాత్ముని చూసరా.
భజన చేసి ద్రౌపది పరమాత్ముని చూసెరా.
భజన చేసి హనుమంతుడు అపర బ్రహ్మాయరా.
భజన చేసి హనుమంతుడు అపర బ్రహ్మాయరా.
భజన చేయరా భజన చేయరా.
భజన చేయరా నరుడ భజన చేయరా.
భగవంతుని చేరుటకు భజన ఒక మార్గమురా.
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 కర్మలన్నీ తొలగించి కాపాడును ఈ భజన.
కర్మలన్నీ తొలగించి కాపాడును ఈ భజన.
భజనలోని మాధుర్యం భక్తులకే ఎరుకరా.
భజనలోని మాధుర్యం భక్తులకే ఎరుకరా.
ఎరుక కలిగిన నాడు ఏమి నిన్ను అంటవురా.
ఎరుక కలిగిన నాడు ఏమి నిన్ను అంటవురా.
భజన చేయరా
నరుడ భజన చేయరా. భజన చేయరా నరుడ భజన చేయరా.
భజన చేసి నీ బ్రతుకు
మార్చుకోరా. భజన చేసి నీ బ్రతుకు మార్చుకోరా. భజన చేయరా నరుడ భజన చేయరా.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ की.
అమ్మ పుస్తకం ఇటు ఇవ్వ ఇక్కడ.
ఎత్తుకో నేను పాడిస్తాను పాడిస్తాను లోపల.
తులసి దళాలు తెచ్చి పెట్టు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి ధర్మక్షేత్ర మహారాజ్ की జై.
జయం ఇంకి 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 పాడు అంకి అంకి.
సాయిరామ్. తులసి దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసి దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
అంటే బాగుంటుంది.
తులసి దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసి దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
కన్నయ్య అంత భక్తి నాకు లేదురా.
కన్నయ్య అంత భక్తి నాకు లేదురా.
యమునా తీరమందు రాస క్రీడలాడంగా,
యమునా తీరమందు రాస క్రీడలాడంగా,
యమునా తీరమందు రాస క్రీడలాడంగా,
యమునా తీరమందు రాస క్రీడలాడంగా,
రాధమ్మను నేను కానురా, కృష్ణ సాయి అంత ప్రేమ నాకు లేదురా.
రాధమ్మను నేను కానురా, కృష్ణ సాయి అంత ప్రేమ నాకు లేదురా.
కన్నయ్య అంత ప్రేమ నాకు లేదురా.
కన్నయ్య అంత ప్రేమ నాకు లేదురా.
తులసి దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
వెన్నా మీగడలతో గోరు ముద్ద తినిపించా.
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 యశోదను నేను కానురా, కృష్ణ సాయి అంత నోము నోయలేదురా.
యశోదను నేను కానురా, కృష్ణ సాయి అంత నోము నోయలేదురా.
కన్నయ్య అంత నోము నోయలేదురా.
కన్నయ్య అంత నోము నోయలేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
నా హృదయమే నీకు
కోవెలగా చేశాను. నా హృదయమే నీకు కోవెలగా చేశాను.
నా హృదయమే నీకు
కోవెలగా చేశాను. నా హృదయమే నీకు కోవెలగా చేశాను.
మీరాను నేను కానురా, కృష్ణ సాయి అంత శ్రద్ధ నాకు లేదురా.
మీరాను నేను కానురా, కృష్ణ సాయి అంత శ్రద్ధ నాకు లేదురా.
కన్నయ్య అంత శ్రద్ధ నాకు లేదురా.
కన్నయ్య అంత శ్రద్ధ నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా, కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా. కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
సంసారమే వదలి సంకీర్తన చేయుటకు,
సంసారమే వదలి సంకీర్తన చేయుటకు,
సంసారమే వదలి సంకీర్తన చేయుటకు,
సంసారమే వదలి సంకీర్తన చేయుటకు,
త్యాగయ్యను నేను కానురా. కృష్ణ సాయి శరణాగతి నాకు లేదురా.
త్యాగయ్యను నేను కానురా. కృష్ణ సాయి శరణాగతి నాకు లేదురా.
కన్నయ్య శరణాగతి నాకు లేదురా.
కన్నయ్య శరణాగతి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా. కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా. కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
సంసార సంద్రాన సంతృప్తి కానరాదు.
సంసార సంద్రాన సంతృప్తి కానరాదు.
సంసార సంద్రాన సంతృప్తి కానరాదు.
సంసార సంద్రాన సంతృప్తి కానరాదు.
తృప్తి అనే తెడ్డు ఇవ్వరా, కృష్ణ సాయి ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.
తృప్తి అనే తెడ్డునివ్వరా, కృష్ణ సాయి ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.
కన్నయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.
కన్నయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా. కృష్ణ సాయి అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణిని నేను కానురా. కృష్ణ సాయి అంత నాకు లేదురా.
కన్నయ్య అంత భక్తి నాకు.
కన్నయ్య అంత భక్తి నాకు లేదురా.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాజకి సాయి జన్మక్షతి.
నీ గుడి తుడిచి రాబడి మరసి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా.
నీ గుడి తుడిచి రాబడి మరచి సేవలు చేస్తున్నా, సేవలు చేస్తున్నా.
నీ పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
ఏమి చేస్తున్నా నా తనివి తీరదు.
ఏమి చేస్తున్నా నా తనివి తీరదు.
అసలేమి చేయకున్నా నా తనువు రాలదు.
అసలేమి చేయకున్నా నా తనువు రాగదు.
నీ గుడి తుడిచి రాబడి మరసి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా.
నీ గుడి తుడిచి రాబడి మరచి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా.
పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊసెదను.
ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊడ్చెదను.
ఊపిరి పోతున్నా నీ ఊయల ఊపెదను.
ఊపిరి పోతున్నా నీ ఊయల ఊపెదను.
ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊపెదను. ఊపిరి పోతున్నా నీ ఊయల ఊపెదను.
ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊపిరి పోతున్నా నీ ఊయలలూపెదను.
ఆలయ సేవయే అత్యద్భుత సేవయని,
ఆలయ సేవయే అత్యద్భుత సేవయని,
దేవుని సేవయే దివ్యానంద సేవయని.
దేవుని సేవయే దివ్యానంద సేవయని.
షిరిడి సాయీశ్వరా సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చెయ్యకున్నా నా తనువు రాలదు. నీ గుడి తుడిసి రావడి మరసి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
దీపం వెలిగించి
ఫలములు అందించి పలహారం చేయించి,
ఫలములు అందించి పలహారము చేయించి,
ధూపం అర్పించి దీపము వెలిగించి, ఫలములు అందించి పలహారం చేయించి, అర్చన గాయించి స్వరార్చనమునరించి వేదము పఠించి వేడుక జరిపించి షిరిడి సాయీశ్వర సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చెయ్యకున్నా నా తను రాలదు. నీ గుడి తుడిసి
రావడి మరచి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. పువ్వులు తెచ్చి మాలగా గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా.
ఆయనకి ఆది లేదు, అంతం లేదు. ఈ విశ్వమంతా వ్యాపించేవాడు కాబట్టి ఆయన మించిన దైవమే లేదు, శివుని మించిన దైవమే లేదు. అన్ని రూపాలు ఆయనే ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం లింగోద్భవ సమయంలో భక్తి శ్రద్ధతో అభిషేకాలు చేసుకుంటాం ఆయన శివుడికి. శివుడు బాబాను పెట్టున్నాం కాబట్టి అక్కడ మనం విభూతితో, చందనాలతో, చక్కెరతో మనం అభిషేకాలు చేసుకుంటాము. శివనామస్మరణతో ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఈ అభిషేకాలు అయిన వెంటనే తర్వాత నాగశిల కాడ అభిషేకాలు ఉంటాయి, అక్కడ కూడా చేసుకోవచ్చు. తర్వాత అభిషేకాలు అయ్యి తర్వాత దగ్గర ఉండే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, వాళ్ళు ఉంటే ఉండేవాళ్ళు తెల్లవారుజామున దాకా ఉండి వెళ్ళిపోవచ్చు. ఆ కార్యక్రమాన్ని జాగరణ పూర్తి జాగరణ చేసుకుని పోవచ్చు, లేదు సగం జాగరణ చేసుకుని పోతామంటే అభిషేకాలు చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎటైనా ఇబ్బంది ఏం లేదు. ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి. అందరూ కళ్ళు మూసుకొని బాబాని, శివుని స్మరించండి.
నువ్వు లెయ్య అడ్డమా? నువ్వెందుకేడా? బాగా కనబడుతుంది ఎక్కడ? నీట్గా కనబడుతుందా? అనవసరంగా నేను వేస్ట్ చేశాను కదా మీదే. అయ్యయ్యో, అనవసరంగా వేస్ట్ చేశాను కదా మే. ఆడ చీకట్లో కూర్చున్నాను ఇప్పుడు దాకా. ఇంకెందుకు నేను తీసేస్తున్నా. ఏ పిల్లకి అనూష నీళ్ళు.
అట్లా కాదు, నిలువుకి
దీంట్లో కూడా దేవుడు వద్దా?
ఉండు, నిలువుకు తీస్తే కనబడుతుంది బాగా.
ఏ ఏం బిడ్డవే తల్లి. దీంట్లో కొంచెం పాలు వేయాలి, ఇద్దరు పోస్తారు నాయన.
శ్రీజ ఇట్రా, శ్రీజ
అందరూ అన్నా వద్దులే, కొన్ని నీళ్ళు.
వీడియో తీద్దాం. మా అమ్మ కదా,
కనబడుతుందా అందరా? స్వామి కూడా కనబడుతున్నాడా?
అమ్మ అందరు కనిపిస్తున్నారులే.
బాబా రప్పించినప్పుడు వస్తారు. మీ అన్నేనా? ఆయన ఇటు పిల్ల అన్న ఇదిగోండి. ఎవరన్నా పోయిన వాళ్ళకి ఆహా, ఆమె పోస్తుంది. ప్రియాంక పోయిన వాళ్ళకి ఇవ్వండి. పోసారా? నేనే కొంచెమే లేదు. హర హర మహాదేవ శంభో శంకర. హర హర
అయ్యయ్యో, అడ్డం తిప్పావు కదే.
ఓం నమః శివాయ.